అందరికీ నమస్కారం అండి. బైబిల్లో యెహోవా దేవుడు ఆదాము మరి అవ్వకు శాపం ఇచ్చిన తర్వాత వాళ్ళని ఆ ఏదేని తోటల నుండి వాళ్ళని వెలివేసిన తర్వాత వాళ్ళిద్దరు కూడా చక్కగా కాపురం పెట్టుకొని ఇద్దరు పిల్లలను జన్మనిచ్చారు. సో యెహోవా దేవుడు కూడా వాళ్ళ వద్దకు మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి, అరే మీరిద్దరు అన్నదమ్ములు కదా అంటే ఆ కొడుకులు పెద్దగా అయిన తర్వాత కయ్యనేమో సేండ్ల పంట చేసేటోడు, ఈ ఏబేలేమో గొర్రెల కాపరి. సో ఇలా ఈ గొర్రెల కాపరైన సేండ్ల పంట చేసుకున్నట్టయితే అయిన కయ్యని ఏబేల దగ్గరికి యెహోవా దేవుడు వచ్చి వాళ్ళకు ప్రత్యక్షమైనట్లు మాట్లాడినట్లు చూశాడు. అప్పటికే ఎల్లగొట్టాడు, వెళ్ళిపోయిన వ్యక్తులను విడిచిపెట్టలే కదా, విడవలేదు, వాళ్ళని విడవడు, మళ్ళీ వెంబడించాడు. కొన్ని దినాలకు వీళ్ళకి ఏమైందంటే, అరే మన దేవుడు మంచోడురా, మన తల్లిదండ్రులను వెలగొట్టిన కానన్నా మన దేవుడు మంచోడు అంటున్నాను అనుకొని వీళ్ళు ఏం చేశారంటే యెహోవా దేవునికి అర్పణ తీసుకుపోదామని అర్పణ తీసుకుపోయారు. ఈ ఆది కాండము 4వ అధ్యాయంలో ఉంటదండి, నేను చదివి వినిపిస్తాను, దయచేసి చూడండి. ఏబెలు కూడా తన మందలోను తొలుచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబెలును అతని అర్పణమును లక్ష్య పెట్టెను. చూడండి, ఇక్కడ మనము 3వ వచనం 2వ వచనం నుండి చూద్దాం. తర్వాత ఆమె తమ తమ్ముడాగు ఏబెలును కనెను. ఏబెలు గొర్రెల కాపరి, కయ్యేను భూమిని సిద్ధపరచువాడు. ఈ ఏబెలు ఎవరంట? గొర్రెల కాపరంట. ఈ కయ్యనేమో భూమిని సిద్ధపరచువాడంట. కొంతకాలమైన తర్వాత కయ్యను పొలములో కొంత యెహోవాకు అర్పణంగా తెచ్చెను. సో మొట్టమొదట కయ్యను ఏం చేసిందంటే ఈ యెహోవాకు అర్పణం తీసుకుపోయాడంట, కొంత పంట తీసుకుపోయి దేవునికి సమర్పితమని వెళ్ళిపోయాడంట. ఏబెలు కూడా తన మందలో తొలుచులు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. అంటే ఏబెలు కూడా తన మందలోని కొన్ని గొర్రెలని కొవ్విన కొవ్విన ఏరుకొని దేవునికి తీసుకుపోయిందంట. యెహోవా ఏబెలును అతని అర్పణమును లక్ష్య పెట్టెను, కయ్యను అతని అర్పణమును ఆయన లక్ష్య పెట్టలేదు. చూడండి, ఇక్కడ ఎంతగానము అంగీకరింపబడలేదో, అంటే మతభేదం ఎక్కడ పుట్టుకొచ్చిందో. సో అంతకుముందు వీళ్ళిద్దరు సోదరులు జగడమాడుకున్నట్లు కానీ, కొట్లాడుకున్నట్లు కానీ, ఒకరినొకరు హింసించుకున్నట్లు కానీ లేదు. కానీ ఇక్కడ మాత్రము దేవుని దగ్గర వెళ్ళిన తర్వాతనే వీళ్ళు కొట్లాడుకున్నారు, ఒకరికొకరు జగడమాడుకున్నారు. ఎందుకంటే దేవుని మందిరానికి వెళితే వీళ్ళు క్షమాపణ గుణం కలిగి దయా ప్రేమ కలిగి ఉండాలి కదా, అలా ఉండలేరు. వీళ్ళు జగడమాడుకొని కొట్లాడుకొని తమ్మిని చేన్లో పట్టుకొని కొట్టి చంపేశాడు. ఎవరు? ఈ కయ్యను. ఎందుకు చంపేశాడు? తన అర్పణంని దేవుడు అంగీకరించలేదు, తమ్మిని అర్పణంని దేవుడు అంగీకరించాడు. ఎందుకని? సో దేవుడు ఇద్దరిని అంగీకరించేది కదా, ఒక సమానత్వ భావం కలిగి ఉన్న దేవుడు ఇద్దరిని అంగీకరించేది కదా. సో ఇతడు ఏం చేశాడంటే ఒకరిని ఆశీర్వదించాడు, ఒకరిని ఆశీర్వదించలేడు. కాబట్టి వాళ్ళిద్దరిలో జగడలు పుట్టుకొచ్చి చంపేశాడు. సో ఇది ఎలా దేవుని లక్షణం అయితే అండి? మీరు బైబుల్ పట్టుకొని ప్రతి ఊరు ఊరు ప్రచారం చేస్తున్నారు బైబుల్ క్రైస్తవులు. ఇక్కడ న్యాయాన్ని ధర్మాన్ని విడిచిపెట్టరు.
చూడండి, మత్తయి సువార్త 23వ అధ్యాయము 18 వచనాలకి కిందకి చూస్తే యేసుక్రీస్తు న్యాయం ధర్మము మరవరాదటనన్నాడు. మరి ఇక్కడ యెహోవా దేవుడు న్యాయం ధర్మం ఎలా మర్చిపోయాడు? ఇద్దరిని ఎందుకు ఆశీర్వదించలేదు? అక్కడ ఏబేలు సావడానికి కారణము యెహోవా దేవుడు తప్ప మరొకరు కాదు. దయచేసి హిందూ సోదరులలో ఎవరైనా ఈ వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎవరు కూడా క్రైస్తవులు ఈ వీడియోని లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయరు. రిటర్న్ మనకు విరుద్ధంగా మాట్లాడుతుంటారు. భారతదేశంలో క్షేమాభివృద్ధి కలగజేయాలంటే, క్రైస్తవ మాఫియా ఇక్కడ నుండి తరిమి కొట్టాలంటే మీరు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందే. సో జై హింద్, వందే.